వాళ్ళేమో మనకు బట్టలు చింపి గుండు కొట్టినామని అందరు చెప్పుకుని తిరుగుతారు.
గాయస్ బయట మంది చెప్పిండు గాయస్ ఇప్పటిదాకా
ట్రిమ్మర్ తీసుకొని పోయిర్రు.
ఇది ఎంతవరకు న్యాయం?
సగం గుండు చేసి వెళ్ళిపోయిండు గాయస్.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
కట్ చేయి కట్ చేయి ఏ ముఖం ఆగ ఆగా నా లైన్ నుండి ఒకసారి అన్న కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి
మాకు ట్రిమ్మర్ తీయమంటే అట్టగా అక్క మాదే తప్ప
మరి
చేస్తాడు మొత్తం ఎంటికలు అన్ని మీద పడ్డాయి.
నా ఈడ బట్టలు చింపిండక్క
వాడని పట్టలు చెప్పిండు మరి
చిన్నపిల్లలతో ఏం పెట్టుకుంటారు మీరు?
చిన్న పిల్ల
అబ్బో అండి.
అన్ని పేర్లు
కానీ
జుట్టే లేదు, పేర్లు వస్తాయి దానికి.
వీళ్ళ పరిస్థితి చూడు ఎట్లా అయిపోయింది. పులి పులి.
ఇర్ఫాన్కి చేస్తున్నప్పుడేమో కోపం, మా జగ మిడిల్లో పెట్టంట. ఒక మనసుకు రెక్కలు ఎగిరింది.
Welcome back to Pareshan family. So ఇది చాలా దూరాది దూరం సరే దారాది దారుణమైతే అయింది అనమాట. మనం కిదా చేసేది. సో గాయస్ ఏమైందంటే అసలు మేము డైలీ డైలీలకే చేయాలి కానీ మరి ఇంత ఇంటికి తీసుడు అది కోసుడు ఇది కోసుడు చేయొద్దు.
తీరా
సో గాయస్ మనం ఏమైందంటే ఇమ్రాన్ అన్న వాళ్ళకి మనం బండి స్టిక్కర్ వీకేసినాం. వాళ్ళు ఏం చేసినారు
బండి మనకు కూడా ఏదైనా స్టిక్కర్ గిక్కర్
అరగుండు కొట్టిరు.
మరి కాదు అసలు ఏమైందంటే మేము మా అంతలో మేము గుండు చేసుకున్నాం ఒకరిపైన ప్రేమ, వాళ్ళేం డబ్బా కొట్టుకుంటారంటే
వీకాలి. మేమే వేసుకున్నాం. ఇగో నేను ఈయన పేరు పెట్టి ఈయన పేరు కోసము చేసుకున్నాను. నేను ఈయనకి గుండు ఉంది సిగ్గవుతున్నాను నేను చేసుకున్నా. వాళ్ళేమో మనకు బట్టలు చింపి గుండు కొట్టినామని అందరు చెప్పుకుని తిరుగుతారు.
గాయస్ బయట ఇద్దరికి మంది చెప్పిండు గాయస్ ఇప్పటిదాకా
ట్రిమ్మర్ తీసుకొని పోయిర్రు.
ఇది ఎంతవరకు న్యాయం?
సగం గుండు చేసి వెళ్ళిపోయిండు గాయస్.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
చాలరా, ఒక్కసారి చూపించినావు కదరా.
చూపి చెప్తున్నా వాళ్ళకి.
అరే బాధ అనిపిస్తుంది రా.
సో గాయస్ ఇప్పుడు ఏంటంటే ఆడ పని కాకపోతే ఇంకో దగ్గర, ఇప్పుడు రైట్ హ్యాండ్ లో పని
అదే
ఇప్పుడు వాళ్ళు వస్తలేరు, లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాం.
కాకపోతే లెఫ్ట్ హ్యాండ్ తోనే చేయాలి కాబట్టి. సో మనం ఏం చేద్దామంటే
ఇప్పుడు అక్క కూడా ఏమంటది, మా ఆయన సతాయిస్తారు సతాయిస్తారు అంటది. ఇప్పుడు లైన్ ఏం చేసి చూపిస్తాం, చూపించి ఇప్పుడు అది చేస్తాం.
ఫస్ట్ మనం గాయస్ మనకి ఏం సలాడుతా ఇప్పటికి
దా నన్ను పైకి రండి.
ఇప్పుడు ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాము, అది చెప్పాము.
చెప్పాలంటే ఫస్ట్
నాను గుండె వేసుకో, ఇంకేం కావాలి దా.
మాస్టర్ ప్లాన్ చెప్పొద్దు, చూపించాలి.
అరే
నువ్వు తన్ను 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 తన్ను.
Cool plan plan work out చేయి.
ఫ్యామిలీ
నమస్తే. పిల్లలు వండుకురు అక్క.
పిల్లలు వండుకునే
పుట్టి మాకు ఇర్ఫాన్ ఒకసారి ఏమని చెప్పు.
పండుకున్నాను నేను లేప కావాలంటే తర్వాత తీసుకోండి వీడియో.
అరే పక్క,
ఇప్పుడే
సతాయిస్తాడు
అరే అన్న మొత్తుకుంటే మళ్ళా వీడియో చేయకపోతే
అన్నం మొత్తుకుంటాడు, మరి మీ ఇష్టం.
మొత్తుకోండి, అన్నకి నేను సమాధానం
చెప్పేది నాకు వద్దు.
కాదక్క
చెప్పుకుంటా.
అరే
కాదక్క, నీకు అర్థమవుతుందా?
అరే ఇప్పుడు ఆయన చెప్పిండ్రా ఆయన
అర్జెంటు, చాలా అర్జెంట్ అన్న, చాలా అర్జెంట్ వీడియో అది ఎట్లా అని చెప్పురా అవి.
చాలా అర్జెంట్ వీడియో కంపల్సరీ ఇర్ఫాన్ ఉండాలి అలా.
మేము టీ షర్ట్లు ఎందుకు చింపినామంటే ఇర్ఫాన్ హీరో, మేము బిచ్చగలం వీడియోలో కదా.
నా కొడుకునే చేసేటట్టుగా అనిపిస్తుర్రు మీరు.
ఏమి అర్థమైతలేదు.
నీకు
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి.
ఏం లేదక్క, చిన్న షూట్ అక్క,
పండుకుంట్రా, పండుకున్నాడు ఎందుకు లేపుకొని తీసుకొని పోతున్నా?
ఏం లేదక్క, ఆగో
చిన్న షూట్ అక్క.
అన్నతో నేను చెప్తా కావాలంటే సాయంత్రం తీసుకోండి వీడియో ఏం చూడు,
చిన్న షూట్ అక్క అంతే. అక్క ఇంకో నీకు కరెక్ట్ కత్తెర కాదక్క, దువ్వెనా?
కత్తెర తీసుకొని పోతున్నా. మన చేతిలో కత్తెర ఉంది.
కత్తెర ఎందుకు? తాడు కట్ చేయనీకి ఒకటి.
ఏం తాడు?
అక్క మేము కరెక్ట్ పిలుస్తాం రా అక్క.
మొలుతాడు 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 మొలుతాడు. రెండు నిమిషాలు చిన్న వీడియో ఉంది అక్క, సిగ్గుపడుతున్నాం మేము.
ఇగో మజాకులు ఆడకు, అర్థమైందా?
ఏ చిచి అక్క ఇంకో
ఏం చేయం ఏం
అన్నయ్య
ఇర్ఫాన్ హీరో,
చేయం
నా కొడుకు మీద ప్రయోగాలు చేస్తే మంచిగా చెప్తున్నా
ఇర్ఫాన్ హీరో,
సరే ఏం చేయం?
నేను.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఇర్ఫాన్ హీరో రీల్ చేపిస్తుంది రెండు నిమిషాలు.
ఇర్ఫాన్ హీరో. మేము బిచ్చగాళ్ళం అంతే. రీలు
ఏం రీళ్ళు?
అరే
అంటే మేము ఇద్దరం ఇట్లా కాదక్క, మేము ఇద్దరం ఇంకో
ఫస్ట్ కత్తరిచ్చి. సరే రీళ్ళు వేసుకోండి కానీ కత్తరిచ్చి.
అరే కత్తడితోనే చేసేది
అక్క నేను కంటెంట్ చెప్పాలా, కంటెంట్ చెప్పాలా? మేము అడక తింటా ఉంటాం, ఆడొచ్చి మాకు ఇట్లా పైసలు ఇస్తాం.
మరి కత్తెర దువ్వను ఎందుకు?
కత్తెర, మేము కటింగ్ కటింగ్ వాళ్ళు మేము.
కత్తెర ఎందుకు? మేము కటింగ్ వాళ్ళం.
జుట్టు కట్ చేస్తారు.
జుట్టు ఎందుకు కట్ చేస్తాం అక్క?
అరే ఆలు వాని కాదు ఓ అక్క కిందికి ఏం చేయమని
అటకలేసి
ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఇర్ఫాన్
ఆయనకి ఇట్లా ఏమైనా వేయాలో అప్పుడు చెప్తాను
ఏం చేయము?
ఏం కాదక్క, అక్క తెలుసు ఎన్ని వీడియోలు.
అర్థమైందా?
ఇర్ఫాన్ గారు మా ప్రాణం అక్క, మా ఊపిరి అక్క, ఊపిరి మా
మంచిగా మరి మరి చెప్తున్నా ఆయనకి ఇట్లా
నా సర్వస్వం, నా నా ప్రాణం, నా నా అన్ని
ఊపిరి, మా కిడ్నీలు, మా హార్ట్.
చాలా చేసినావు కానీ.
దా దా इरफान मारो, तुम्हारा नहीं मालूम ना? आओ दिखाते।
మారితే
तुम्हारे पप्पा मेरे को बिच्चागाड़ू करे पकड़ो।
తూ అచ్చరేనా నువ్వేమో చక్కగా ఉంటావు, మేము ఎట్లుండాలా?
तुम अब तुम क्या मालूम, तुम हीरो. ఆ నువ్వు మాకు ట్రిమ్మర్ ఇవ్వకుండా తిప్పినావు.
అబ్బా అని యాక్టింగ్
అపరిచితుడు అమ్మ మొగుడులా ఉన్నావు కదరా రే.
ठहरो ठहरो, तुम आप तुम्हारे को हीरो कटिंग कर तुम, ठीक है?
నువ్వురా.
मैं कैसा हूँ, मैं हीरो ना, तुम भी हीरो होते हो। पकड़ो पकड़ो पकड़ो।
ఇగో ఇగో బాయ్కి వీడియో కాల్ చేస్తున్నావు.
ఇప్పుడైతే బైక్ చేయరా బైక్.
ఓ
इरफान कौन सा कटिंग होना ऐसा होना तुम्हारा कटिंग?
ఇమ్రాన్ బాయ్ కనిపిస్తుందా? బాయ్ నమస్తే.
పెద్ద మనిషికి చేస్తున్నా చెయ్యం.
ఏమైందన్నా? అది ఆడబెట్టు. ఏమైందన్నా? ఏమైంది? కట్ చేయి ఇంకి ఇంకి కట్ చేయి, ఎంటికలు కట్ చేయి, ఎంటికలు కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కూర్చున్నా, కట్ చేయి, కట్ చేయి.
పట్టుకో పట్టుకోరా, ఇది పట్టుకో ఇర్ఫాన్, పట్టుకో. కూర్చున్నా
ఏ ముఖం ఆగో ఆగో నా లైన్లో ఒకసారి అట్లా కట్ చేయి, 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 జల్దీ కట్ చేయి, జల్దీ కట్ చేయి, బాయ్ కట్ చేయనా, కట్ చేయి.
మాకు ట్రిమ్మర్ ఏమంటే సార్
అరే అది కచ్చా కటింగ్ కరేంగే రే. నీకు వస్తలే, నీకు వస్తలే.
तुम्हारे को हीरो कटिंग बनाते तुम्हारे आगे రెండు నా సుఖం కి నా సుఖం సుఖం నా సుఖం కి రెండు पकड़ो।
నేను అప్పుడు కటింగ్ చూడలా కటింగ్. అరే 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 అచ్చా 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 కటింగ్ కరేంగే.
ए कुछ नहीं आता मामा, मामा मैं अच्छा कटिंग करता हूँ तुम्हारे को, हमारा मेरा जैसा करो कटिंग।
అరే అరే
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆగు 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 మామా టైర్.
మొత్తం వెళ్ళిపో.
అరే మెంటలే ఆ టైర్.
అరే మొత్తం వెళ్ళిపోతున్నా అన్న ఇంటికి.
ఏ పో పో టైర్ టైర్ ఆగు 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 ఆగు.
అరే అక్క వస్తుంది బా మళ్ళా అక్కడ.
అక్కడ ఆమె కాదు ఇప్పుడు బాయ్ ఒక నిమిషం.
అరే నాకు కటింగ్ షాప్లో పని చేసినప్పుడు ఒకసారి
అరే నా అరే నాకు సుఖం కన్నా రెండు కాదు బాలా అతక పెడితే మళ్ళీ మళ్ళీ అతక పెడితే బాలా.
అయ్యా ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
तुम्हारे అతక పెడితే సూపర్ కటింగ్ కర్ రहे तुम्हारे को.
నాకు చేస్తారు. ఆ ట్రిమ్మర్ చేయకుండా రోడ్డు మొత్తం తిప్పుతారా?
హల్లు నికాలో గుండు కరో irfan को. हाँ मेरा कटिंग अच्छा है? अच्छा नहीं है?
तेरे को भी अच्छा नहीं है।
नहीं मैं नहीं पाड़ा चिंपे तुम्हारा पापा।
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ओ irfan, तुम्हारा कौन सा कटिंग होना? वेस्टर्न होना, वेस्ट इंडियन होना, साउथ अफ्रीका होना, ऑस्ट्रेलिया होना, गुंडो होना मामा।
कौन सी మరి ట్రిమ్మర్
गुंडू ट्रिमर तुम्हारा पापा पकड़ के तुम्हारा पापा पूरा पिर रहे చిలకలు కూడా.
మేము మేము మేమేం తప్పు చేస్తలేం గాయ్స్, మాకైతే మా నమ్మకద్రోహం చేసిండు.
నమ్మక ద్రోహం చేసి అరే
ఇటు మొత్తం కట్ చేయి.
అరే ఏం చేస్తున్నారు?
కటింగ్ చేస్తున్నాం.
ఏం చేస్తున్నారు?
కటింగ్ కటింగ్ ఏమైంది?
ఏమైంది అక్క?
ఏమైంది?
అక్క అక్క అది కాదు అక్క, అట్లా అంటే ఇదేందక్క? ఇదేందక్క ఇది?
గుండు అరే గుండు గుండు.
అంటే ఆయన మీద తీసుకున్నా, కొడుకు మీద ప్రయోగాలు ఎందుకు చేస్తున్నారు?
ఎవరు కొడుకు?
చిన్న ఇమ్రాన్ భాయ్ కాదా?
చిన్న ఇమ్రాన్ భాయ్.
ఆ? దేఖో కటింగ్ అచ్చా नहीं है?
ఇంత కట్ చేసింది
చేస్తాం అక్క.
అరే ఏంద్రా బాబు ఇది?
ఏంద్రా బాబా అంటే మరి మరి ఇదేంది?
అక్క, ఏందక్క ఇది కరెక్టా అక్క? ఇది కరెక్టా?
అయితే ఇప్పుడు చెప్పకుండా చేయకుండా ఏంది?
చెప్పకుండానే మాకు కూడా మాకు కూడా ఇంటలేడు మొత్తం చిలకలు కూడా తిరిగిండక్క మిషన్ పట్టుకొని.
చెప్పకుండా.
హెయిర్ కట్ చేసేసిండు.
ఆగు, ఒక అక్క, అక్క మాదే తప్ప.
చిట్ చిట్ చేస్తాడు మొత్తం ఎంటికలు అన్ని మీద పడ్డాయి.
బట్టలు చింపిండక్క.
చిన్నపిల్లలతో ఏం పెట్టుకుంటారు మీరు?
చిన్న పిల్ల.
ఏమైంది? ఏమైంది?
పూర్వంతో మీకేమైనా
ఏమైంది?
దూరం బా అన్న, దూరం బా.
వే.
దూరం బా అన్న.
కాడకు.
దూరం బా, నువ్వు దూరం బా అన్న.
కత్తరే కత్తరే కత్తరే.
ఆల్రెడీ కట్ చేసేసి. అరే వద్దు వా, మంచిగా
మిషన్ ఇచ్చేయ్
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
వద్దు, వద్దు.
మిషన్ మిషన్ చేతిలో, మిషన్ చేతిలో, మిషన్ చేతిలో.
వాడిని వదిలే.
ఆ, మేము ఆ, వాడని, వాడని, వాడని.
బాబు. వాడిని వదిలేయ్ అన్న, వాడిని వదిలేయ్.
ఆడెక్కువన మిషన్ ఎక్కువనా? ఆడెక్కువన మిషన్ ఎక్కువనా?
వండుకున్నాను, లేపి తీసుకొని వచ్చిండ్రు.
అక్క, ఇది కరెక్ట్ అనిపిస్తుందా?
ఇది కరెక్టే.
ఇది కరెక్టా?
ఇది, ఇది, ఆ, మరి.
బట్టలు చింపి ఒక నవ్వుతుంది, ఇంకా నవ్వు వస్తుంది.
షా, మజా
ఆ, ఏమైంది?
అన్న, అన్న, చంపేస్తావా?
ఆ, చంపేస్తా.
మేమే దుంకేస్తాం, ఇద్దరం దుంకేస్తాం.
ఆ, ఆ, అమ్మ.
మళ్ళా
ఇస్తా ట్రిమ్మర్ ఇస్తా, వాడిని వదులు.
ఇచ్చే. వద్దు, నాకు ట్రిమ్మర్ ట్రిమ్మర్ ఇచ్చేయ్.
మాకు ట్రిమ్మర్ ఇచ్చేయ్ అన్న, మాకు ట్రిమ్మర్ మాకు ట్రిమ్మర్ ఇచ్చేయ్.
వీకే, వీకే, ఇంకా వీకే, వీకే, కట్ చేయి.
అన్న, కట్ చేస్తా.
నువ్వు కట్ చేపించుకో.
ఆ? ఏ, ఇస్తా.
ట్రిమ్మర్, ఆ, ట్రిమ్మర్ ఇచ్చే. ఏ, పట్టు, పట్టు, పట్టు.
ఆ, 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 ఏమేమి ఆ, ఇరగదు.
ఇరుగుతది, స్ట్రైక్ వదులు.
వడ్లాం.
మంచి మాటలు మాటలు వాడిని వదిలే, నేను ఇస్తా, నేనే చేస్తా, నేనే చేస్తా.
ఆ, ఏంది? మేము వడ్లాం. మా- మా దగ్గర ఉంటాడు. ఆడు మా దగ్గర ఉంటాడు.
అయ్యో అందరు చూస్తుర్రా.
మొత్తం హెయిర్ ఎట్లా ఉంటుంది?
అయ్యో తీసి గలీజ్ ఉంటది అజయ్ ఇట్రా. సిగ్గు శరం అట్లాంటి మొగోళ్ళ ఆడోళ్ళారా మీరు?
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
పోరోళ్ళతో చేస్తారా?
దమ్ముంటే ఇమ్రాన్ అన్నని లేకుంటే అక్కతో చేయాలరా.
అన్నా, ఇప్పుడు నవ్వన్నా? ఇప్పుడే అరగుండుతోని చిలకలు కూడా వస్తుంటే అందరు నవ్విర్రు.
ఇప్పుడు నవ్వు.
పోరోన్ పోరోన్తో
మేము కూడా పోరాలమే.
అన్నా, నువ్వు చేస్తలేవు అన్న మాతోని. మాతో
అరే ఏంది తమ్ముడు అయిపోయింది
తమ్ముడు తమ్ముడు ఇమ్రాన్
ఇప్పుడే షురు అయిందన్నా, ఇప్పుడే షురు అయింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కెమెరా తీసుకోరా.
జల్దీ జారుకో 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 వాలే.
పోరలు పెట్టుకో, ఛాతీ లేపేటోళ్ళు పోరలు పెట్టుకొని తిరుగుతారు.
ఆడే ఉండు మా ముంగట.
వీళ్ళ పరిస్థితి ఎట్లా అయిపోయింది? ఎట్లున్నట్టు ఎట్లా
గుడ్లు కొట్టదు, గుడ్లు కొట్టదు, గుడ్లు.
అరే ఇగో పట్టుకో, గుడ్లు కొట్టాము రా భయ్.
గుడ్లు కొడితే
ఇంకేం చేస్తాం? ఆడే చచ్చిపోయారు, ఆడే చచ్చిపోయారు. ఏం ఛాతీ లేపు లేపు.
సరే అన్న, గుడ్లు తాకితే నేను
తప్పు నువ్వన్నా ఇగో.
ఛాతీ లేపురి ఇగో మారో
మారో. ఏ ఏ పూరా గుండు కడితే, పూరా గుండు కడితే
అన్న ఇది పట్టుకో, అన్న ఇది పట్టుకో, ఇది గడ్డం తీసాం.
అరే
మంచిగా పట్టుకో, పట్టుకో, గడ్డం తీసాం.
అన్నా, అన్నా, నెక్స్ట్
సగం సగం
అరే తీసుకో, గుడ్లు కొడతా లేకపోతే.
సరే సరే
అన్న మంచి తీసానా అన్న, మీరు మంచి తీసేస్తే మేము ఏమన్నా కమర మీద పోదామన్నా. గుడ్లు గిడ్లు వద్దు, గుడ్లు వద్దు, వద్దు.
సరే చేస్తున్నా, ఆగు ఆగు చేస్తున్నా.
అబ్బా అన్నా, అరే బాబా ఆగురా, నా వెనకాలనే ఉండరా.
అవునా
బబ్బు అండి.
అన్ని పేర్లు ఉన్నాయి.
జుట్టే లేదు, పేర్లు చూస్తుంది.
వీళ్ళ పరిస్థితి చూడు ఎట్లా అయిపోయింది. పులి పులి
ఇర్ఫాన్కి చేస్తున్నప్పుడేమో కోపం, ఆ, మా జగ మిడిల్లో పెట్టంట.
ఇగో ట్రిమ్మర్ కూడా అయిపోయింది. ఆ, మాట్లాడుర్రి అన్న, ఈడ నుంచో ఇక్కడ రా, రేయ్. మీరు కాలు మొక్కే అవసరం లేదు, వాళ్ళ సైడ్ ఉన్నావు ఇంద్ర. ఆగు, ఆగు, ఆగు.
అరే కాపాడరా పాపం, మన దగ్గర.
గుడ్లు
గుడ్లు లేవా? అయినాయి, గుడ్లు అయిపోయినాయి. అన్నా, సరే అన్నా.
ఆగు, ఆగు. మంచిగా అన్న, మంచిగా అన్న.
అరే
ఆగు, ఆగు, చేస్తా, చేస్తా.
అనిల్ ఆడు ఏమున్నాయని అనేసి అంటున్నాను.
ఆగురా, ఏం కాదు, ఆగు అన్న, మంచిగా, మంచిగా అన్న. అరే చెప్పు కాదు, ఆగు.
సగం మీసం. మస్తు నవ్వినా. వీళ్ళ వీళ్ళ పరిస్థితి చూడుర్రి ఎట్లా అయిపోయింది. ఆ, ఏమైంది? మాట- అరే మాటలు వస్తలేవు ఎందుకురా?
మాట్లాడరా, అరే మాట్లాడరా.
ఇట్లా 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 మనతో పెట్టుకుంటే ఇట్లా అన్నమాట. ఇగో చూడు, వారి బతుకులు చూడు ఎట్లా అయిపోయారు. ఇగో అరగుండుతోని ఇగో ఇమ్రాన్ భాయ్ చేసిన అరగుండు. అరే మీరు ఈడికి వచ్చి కూడా ఏం ఏం సాధించినా? ఏం రక్తం ఏం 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 లేవు ఏం లేవు.
ఏం వస్తలే. ఏం వస్తలే. ఏం లేదు.
ఆ, ఇగో ఇగో నేను ఇగో ఆగు, ఒక్కసారి ఆగు. ఒక ఐబ్రో తీసేదా.
ఏ బాబు ఏం రా?
అన్నా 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 తప్పైపోయింది అన్నా తప్పైపోయిందండి అన్న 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 తప్పైపోయింది అన్న, ప్లీజ్ అన్న.
ఆడ అయిపోయింది. తప్పైపోయింది, ఆడ అయిపోయింది.
గుడ్డొద్దన్నా అని కానొద్దానా వద్దు మీరు వద్దు, నీకు గుడ్డొద్దన్నా.
పాట పాడుర్రి నా మీద. ఏదైనా ఏదో ఒకటి బాయ్ పాట పాడుర్రి.
ఆ, మియా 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 బాయ్.
మియా మియా బాయ్ మియా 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 బాయ్ మియా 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 బాయ్.
అరే వాడు చూడు, ఇగో వీడు అందరికంటే డేంజర్ యాక్టింగ్ అది ఉన్న ఇంటికి తీసేస్తా.
అలా ఎందుకన్నా అలా గలీజ్ ఉందా?
అగో, ఆడ చూపి, అరే, అరే, ఒకసారి చూపి వీడు ఎట్లున్నాడు. అరే ఇగో. పోయినా బాధ లేదు, వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో. ఇగో వీడు చూడు, ఇగో
మమ్మీ తింటుందా?
తిట్టదా అంటే ఇప్పుడు అయిపోయినా అట్లా ఇక ఏం చేస్తాం? ఇక ఇమ్రాన్ భాయ్ ఏమన్నావు కదరా, జై ఒకసారి జై చూపి.
మీరే పెద్దోళ్ళు, మేము చిన్న పిల్లలము. ఇంకోసారి ఇలాంటి ఇమ్రాన్ అన్న ఇలాంటి పనులు ఇంకోసారి చే- ఇమ్రాన్ అన్న ఇంకోసారి ఇలాంటి పనులు చేయమన్నయ్యా.
వినిపిస్తలే. మళ్ళా మళ్ళా ఒకసారి. ఇమ్రాన్
మీరే పెద్దవాళ్ళు, మీరే షేరు, మీరే పులి, మేము పిల్లలము, వేస్ట్
ఆగలే.
ఆ గల్ల కొట్టించుకున్నాము, ఈ గల్ల కొట్టించుకున్నాము, పైన కొట్టించుకున్నాము.
ఇక్కడే వాళ్ళ ఇంటికి.
అయిపోయిందా?
అయిపోయా ఇప్పుడు.
ఇమ్రాన్ అన్నా, ఇమ్రాన్ అన్నా.
తన డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా, ఇమ్రాన్ అన్నొస్తే హ్యాపీగా ఉండాలా.
ఏ మళ్ళా రివెంజ్ ఏం లేదు.
ఇమ్రాన్ అన్నా.
ఏయ్, ఏయ్. ఫస్ట్ ఈడ రండ్రా, ఈడ చెప్పు.
మేము ఈయన ఉంటాం, మాకు భయం అవుతుంది.
చెప్పురా, చెప్పు. పది కొంచెం తీరు, పది కొంచెం తీరు, తీరు ఇద్దరు తీరు.
ఒకటి.
ఆ, ఇమ్రాన్ అన్న తప్పు అయిపోయిందని చెప్పాలా?
ఒకటి.
చెప్పాలా? చెప్పు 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 ఆ, చెప్పు జల్దీ జల్దీ గట్టిగా ఇప్పిస్తలే ఇప్పిస్తలే.
అరే ఓ అరే ఓ
బాబు బాయ్ బోల్తే అన్నాడు, ఏమైంది?
ఇమ్రాన్ అన్న తప్పైపోయింది, ఇమ్రాన్ అన్న తప్పైపోయింది. అన్న నీ కాలు మొక్కాలా?
లేదా? నాకే భయం పెట్టిస్తావారా? నాకే ఖాళీ ఉట్టి చేయి ఇట్లా అంటే.
భయపడిపోతారు.
ఏందిరా బబ్బు బాయ్ బోల్తే అన్నాడు, మొత్తం బోల్తే గిల్తే అన్ని పోయినాయి. ఈ పరిస్థితి చూడు, ముఖాలు దాచి పెట్టిన పరిస్థితి వచ్చింది వీళ్ళది. ఈ పరిస్థితి డేంజర్ అయిపోయింది. అరే ఇక్కడ చూడు, ఇగో మాతో పెట్టుకుంటే చూసిరా ఏమైంది?
అరే చూసినారా బాబు, అరే నీకోసం చేస్తున్నారా వీళ్ళు, ఏమంటారు చూడరా.
ఇక్కడ చూడు వీళ్ళ పరిస్థితి ఎట్లా అయిపోయింది, ఎట్లా ఉండేటోళ్ళు ఎట్లా అయిపోయారు, ఒక గుండు చేసుకురు వీళ్ళు. నేను కానీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు వీళ్ళకి కలిసి.
అలా చూసి ఉండాలని వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తారు తర్వాత.
అరే లేదు ఇట్లానే తిరుగుతావా ఇక?
నవ్వుతురా అందరూ.
నవ్వుతారు మళ్ళా, నవ్వరా?
వీడియో తీస్తున్నా.
ఇంటికలు తీరా, ఏయ్, తీ, నడు. ఫస్ట్ ఆ ఇంటికలు తీరా భయ్, ఇంటికలు తీరా భయ్.
నీ ఇంటికి నువ్వే తీసుకో.
ఏయ్, ఇంటికలు దరిద్రం మా ఇంటి మీద ఎందుకు తీ, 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 తీ.
తీసిందే మీరు.
ఒప్పుకుంటాడు.
లేపో ఇంటికలు, ఏయ్.
ఒప్పుకోడు.
ఇంటికలు లేపు. ఏయ్, నడు. ఏమ్రా?
అరే, అరే, మీ జాన్, మీ జాన్ కాదురా, లేవరా, తీరా.
మళ్ళా అరే, అరే, మాతో చేపిస్తున్నావు ఏందిరా? తీ.
అయ్యా మీ ఇంటికెళ్ళి మీరే తీసుకుంటారు. ఏ పరిస్థితి వచ్చింది Harsha?
ఎట్లా అయిపోయింది?
అరే, అరే, ఈడ, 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 ఈడ.
ఇగో, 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 తీ.
ఎనక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను నే ఎనక్క.
ఇంత దారుణం అవుతుంది నేను అనుకోలేదు అని అవుతుంది. ఆ, ఇంత ఇంత డేంజర్ అవుతుందని నేనైతే అనుకోలేదు.
నేను నేను ముందే చెప్పినా.
రివెంజ్ అయ్యో గైస్, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ అన్నమాట, ఇక దాని తప్ప ఇక ఏం లేదు. వాళ్ళు కూడా నాకు ఫుల్ టార్చర్ చేసిర్రు, మీ అందరికి తెలిసిందే. ఆ?
ఈ రివెంజ్ ఈ రివెంజ్ ఈ రివెంజ్ ఇక్కడతో అయిపోయింది.
ఏంది ఆగు, ఆగు, ఒక్కసారి. ఆ, నీళ్ళేసేయ్, అన్నా, నీ- అరే నీళ్ళేసేయ్.
అందరు కాంప్రమైజ్. అరే బాబు కాంప్రమైజ్
కాంప్రమైజ్
కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయిపోయింది.
కాంప్రమైజ్ అయిపోయింది.
అరే అరే నేను చెప్తున్నా, ఇగో నేను కూడా ఓడిపోయినా, నేను కూడా ఓడిపోయినా, నేను కనిపించాలా రేపటికే ఇల్లు ఖాళీ చేసి పోతున్నా
డే సిరీస్ అయిపోయింది ఇక్కడ.
రే గేమ్స్ అన్న స్పోర్ట్స్ అన్న ఓటమిలు కామన్.
గాయ్స్. ఆ జోష్ వస్తలేదు.
ఓటమిలు గెలుపులు.
మేము ఓటమిని మీకు అయిపోయింది
ఇక మేమైతే ఇగో డేర్ అయిపోయింది భయ్, మేమైతే అయిపోయింది. ఇంకా ఉందా?
ఈ సిరీస్ తోటి అయిపోయింది.
ఇంకుందా? ఎప్పుడు గుడ్డు తీస్తా ఉందా?
అన్నా. ఓ ఇదే
ఏం చేయలేరురా.
రేపు పడతారా?
అయ్యో నా బండికి నా బండికి దానికి దీనికి కొంచెం చేస్తారేమో, ఇక చేస్తే చేయరు. పోనీ నా బండి కాల్చినా నాకు టెన్షన్ లేదు. నేను ఇక్కడ ఇక్కడ సాటిస్ఫైడ్ అయినట్టు ఇక్కడ కాదు.
నార్మల్ గానే చేసినాం అన్నా.
గైస్, తొందరలో ఒక పెద్ద మిసైల్ అనేది వస్తున్నాము.
నార్మల్ గానే నార్మల్ గానే ఒక లెవెల్ వేసిన వాళ్ళం.
చూసినా తీసినా మిసైల్. అరే ఏం చేయలే లెవెల్ గివెల్ ఏం మీ మీరు మీ మీ
ఇప్పుడు అన్నా గుండె మీద కాదు గుండు మీద కొట్టినావు.
అలా మన అట్లనే ఉంటది.
సరేనా?
గుండె మీద కొడితే గుండె అయిపోవాలా అని చెప్పి గుండె మీద కొట్టినాం. అర్థమైందా? అరే ఇంత ఇంత దారుణమా? అరే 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 ఈ తలకాయ ఊపుడు తప్ప అంతే
ఏయ్ నవ్వుకోకబ్బా.
ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
నవ్వండి.
నువ్వు వేసిన బాంబు స్టేట్ లో వెళ్ళింది, మేము వేసే బాంబు మొత్తం వరల్డ్ లో వెళ్తుంది. చూస్తూ ఉంటారు అంతే.
ఈ బాంబు అసలు వేలని కూడా వేయలేదు ఇప్పుడు.
సరే మీరు పట్టు, మీరు పట్టు, మీరు పట్టు.
శరత్ ఏమన్నారా?
ఫోకస్ ఇటు తిరగద్దు.
మీ బాంబ మీ బాంబ అసలు వేరే లేదంట. Thank you so much, thank you so much for your compliment Sharath.
Sharath అన్న, శరత్ అన్న, Sharath అన్న ఈ మాట
ఇక్కడ రా, వీడు ఎక్కువ మాట్లాడు.
గోల్డ్ అవుతుందంట.
చేయండి చేయండి
చేయండి చేయండి.
అరే బాబాయ్ చేయండి అంటారు మీరు?
చేయండి చేయండి
అరే రాబోయ్ రాబోయ్
పట్టు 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 ఒక చేయి
నీ వెనకాల నేనున్నా, నీ వెనకాల నేనున్నా.
ఒకటి ఒక్క మాట చెప్తా, చేసుకునే ముందు ఒక్క మాట చేసుకునే ముందు చేసుకునే ముందు ఒక్క మాట.
ఒక ఐబ్రో తీసేద్దాం.
ఎంత కష్టపడుతూ కష్టపడు, నీకు ఆనందం చేస్తాం. ఇది పెద్ద నవ్వండి నవ్వండి నవ్వండి
నవ్వుకోండి తమ్ముళ్ళు, నవ్వుకోండి నవ్వుకోండి.
నవ్వండి నవ్వండి నవ్వండి.
ఫైనల్లీ చూస్తున్నా ఇక ఇక అంతే. ఇగో ఇగో ఇట్లా చేసుకుంటా, ఇగో ఇట్లా చేసుకుంటా అంతే, ఏం లేదు.
ఇక బాడీ చూపించుకునే బతుకురా. రే
వాళ్ళ మొఖాల్లో చూడు ఇప్పుడు కూడా మీరు ఏం చేస్తామని వీడికి ఇర్ఫాన్ గారు పోరంతో పెట్టుకుంటారా?
అన్నా ఇప్పటి నుంచి మేము ఏం చేస్తాం తెలుసా?
పోరంతో పెట్టుకుంటారా?
ఫస్ట్ రాజుని కొట్టాం, సేనాధిపతిని. ఆ వెనకాల వాళ్ళని కొట్టుకుంటూ వస్తుంటే రాజుకి ఇట్లా సల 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 సల
ఓకే ఓకే వాళ్ళని కూడా
రాజుకి ఒక్కొక్క పాట పడిపోవాలా?
కావాలా, పడిపోతూనే ఉండాలా ఒక్కొక్క చెయ్యి.
ఇప్పుడు పడిపోయినాయి కదా ఇవన్నీ
సరే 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 సరే
అయ్యో మా మా ఇగో మా మా సేనాధిపత మా మా సైన్యంలో ఒక్కో ఇంటిగా కూడా పోయిందనుకో మీ ఇంటికలే లేకుండా అయింది.
మా సైన్యంలో.
చూసుకోరా చూసుకోరా.
సరే సరే
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
లాస్ట్కి
పాట పాట పాట.
చిల్లరే చిల్లరే.
అరే ఏమైంది? ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. అరే ఏమైంది?
మేము జూమ్ చేయి ఏడుస్తున్నావు. అగో ఏడుస్తుండు ఏడుస్తుండు.
ఏడిపించేస్తారు మళ్ళా. ఏం చేద్దాం?
అనిల్, నీ ప్రతి కన్నీటి చుక్కకి నేను ఆన్సర్ ఇస్తాను.
జవాబు చెప్తావా?
ఇలా చూడు ఒకసారి, ప్రతి కన్నీటి చుక్కకి
ఇగో ఇగో ఆడదంట.
ఆడన్వా ఏడుస్తున్నావు,
ఏంది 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 ప్రతి అన్నిటి చుక్కకి
మేము ఆన్సర్ ఇస్తాం. ప్రతి కన్నీటి చుక్కకి కారే ప్రతి కన్నీటి చుక్కకి ఆన్సర్ ఇస్తాం.
చూస్తున్నా ఇంటికలతో ఇస్తున్నా.
సరే అనిల్,
లోపల already దడ పుట్టింది చిన్నగా.
సో my final అయితే మన రివెంజ్ వీలే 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 దాంట్లో వీలే గాలంలో పడుతురు.
అవును
ఆ పరిస్థితి ఉంది వీళ్ళది. ఈ ఏందిరా మీరు ఏం బతుకురా గుండు వేసుకొని?
అన్నా, ఎమోషనల్ చేసినావు అన్నా.
అరే మీరు ఒక్క రోజు రా మీరు ఉన్న బబ్బు గాని గురించి నువ్వు చేసుకోలే,
ఇగో బబ్బు గాని కోసం చేసుకోమన్నా అని చేసుకున్నాం.
నువ్వు చేసుకోలే, మేము చేసినాము.
మేము చేసినాం మేము చేసినాం.
అదే అన్న, అండర్
ఇగో అరే రివెంజ్ అయిపోయింది. ఇగో మీకు చేసినందుకు వాళ్ళు కూడా ఆనందంగా తిరుగుతున్నారు.
అందరు కలిసి.
ఎగిరే ఎగిరే.
ఇగో ఇగో ఇగో
రేపు రేపు కూడా రావాలా గుర్తుపెట్టుకోండి, రేపు రేపు రావాలా గుర్తుపెట్టుకోండి.
ఏం పరిస్థితి అయిపోయింది వీళ్ళ వీళ్ళ బతుకులు ఏమైపోయినాయి? ఆ పులి పులి బబ్బు తగ్గకు బబ్బు అది కాకు బబ్బు అది కాకు.
అన్నా పులి, అన్నా పులి ఎంటికలు పోతే పులి పులి కాకుండా పోతుంది అన్న. సరే
పులికి ఇంటికలే అందం.
సలసల సలసల సలసలనే
సలా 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 సలా
అరే ఇగో ఏమన్నా చేసిన ఊరి ఏమన్నా చేయకుండా అవుతారు పిచ్చోళ్ళు వీళ్ళు.
సలసలనే సలసలనే
మా నవ్వు చాలన్నా,
పగలారా మీరు
మన నవ్వుసాలు.
చేసేదాకా అవసరం లేదు. నవ్వు సరే, ఇప్పటి నుంచి చేసి నవ్వుతాం మనం.
చేసినావు ఏమన్నా చేసినావు
అన్నా నువ్వు మళ్ళీ చేసి అంటావేమన్నా? చాలు కదా.
మీ టీంలో ఫస్ట్ ఒకళ్ళు అండర్ కవర్ ఓరో అండర్ కవర్ అని రివేట్ చూపి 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 ఫస్ట్ ఓరో అండర్ కవర్ ఆపరేషన్ చేసిరంట మీ టీంలో.
మాట ఏమని
అది ఓవర్ చేసారు, నాకు నీకు పక్కనే ఉంది రైట్ సైడ్. వాళ్ళకి ఫస్ట్ అండర్ కవర్ నుంచి స్టార్ట్ చేస్తాం.
మేము మేము
ఫోకస్ నాలుగు.
చెప్పి చేస్తున్నాం,
మేము అండర్ కవర్ అండర్ గ్రౌండ్ నుంచి చేస్తాం.
భయం పడకు, ఏం చేస్తారన్నా?
చెప్పి చేస్తున్నాం, చెప్పి చేస్తున్నాం,
అన్నా వాళ్ళు ఏం చేసినా మనం ముందే మనమే చేస్తాం.
నా దగ్గర బండ్లు గిండ్లు ఏం లేవు.
ఏం లేవు.
నేను రేపటి బస్సులు వస్తాను నేను కావాలంటే.
బండ
చెప్పి చేస్తున్నాం.
నువ్వు వస్తే చాలన్నా,
నువ్వు వస్తే చాలన్నా, నువ్వు రాకపోయినా మేము ఉన్నాం కదా నీ రానికి.
నువ్వు రాకపోయినా పర్లేదు.
రేపటి అన్నా మనం
మేము వైజాగ్ వెళ్ళిపోతాం.
ఓకే గైస్, చలో రైట్, బాయ్. నెక్స్ట్ ఒక పెద్ద మిషన్ దగ్గర వస్తున్నాం మరి.
ఇప్పుడు కూడా ఏదో చేస్తామని వచ్చింది కదా. ఏం లేదు, ఏం లేదు.
చిన్న పిల్లోడని.